Welcome to Best MGK. నేను Mudigonda Gopikrishna. Topic numerology certificate course. ఎలాంటి కోర్స్ ఇది? లోకల్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు కూడా ఆఫ్లైన్లోనే ఏర్పాటు ఉంది. అలాగే దూర ప్రాంతాల్లో, దూర ప్రాంతం అంటే చెప్పక్కర్లేదు కదా, entire India and abroad numerology మీద ఇంట్రెస్ట్ ఎవరైనా కూడా ఆన్లైన్లో మీకు తెలుసు జాయిన్ కావచ్చు. సో దీనికి కావాల్సింది ఒక ఆసక్తి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు. ఒకటి దీంట్లో ఎవరు జాయిన్ అవుతారు అని అంటే చాలామంది హాబీ కోసం ఉన్నారు. మాకు దీని మీద రీసెర్చ్ చేసాం, 10 మందిలో 6 హాబీ కోసం అనమాట. మేము ఇది నేర్చుకొని మాకు చాలా ఇంట్రెస్ట్ అండి, ఎప్పటి నుంచి చదువు ఉంది, నేను వీడియోలు చూసా, వీడియోలు ఎప్పుడు కూడా న్యూమరాలజీ క్లాసులు పెట్టలేదు, ఈ మధ్య పెట్టారు కదా, అందుకోసం we are very much interested అని చెప్పి వివిఐపీలు దీంట్లో ఉన్నారు. వాళ్ళకు ప్రాక్టీస్ చేయరు బోర్డు పెట్టేసి. ఇది ఒకటి, ఎట్లా నేర్చుకోవచ్చు. రెండోది వచ్చేసి, లేదండి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఏవో ప్రైవేట్ జాబులు ఫలానా చేస్తున్నాం, ఈ న్యూమరాలజీ మేము నేర్చుకుంటే, మీరే నన్ను అడిగే ప్రశ్న, నేర్చుకుంటే మేము కూడా మీలాగా చెప్పగలమా, మేము కూడా ఎవరికన్నా మనం చెప్పాలా, అనుమానం కొద్దు, చెప్పాలా వద్దా కదా చెప్తారు, మీరు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. సో ఇటు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎందుకంటే కోర్సు ప్రొఫెషనల్ ట్రైనింగ్ కోర్స్. దీంట్లో మీకు ఏమి ఉంటాయని చెప్పినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ కష్టం కదా. Numerology is easy to learn and easy to practice, అదొకటి గుర్తుపెట్టుకోండి. తేలిగ్గా నేర్చుకోవచ్చు, తేలిగ్గా ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే మీరు దీంట్లో ట్రైన్ అవుతున్నారు కాబట్టి. ఇదేంటి సార్ అంటే MGK numerology consultancy now it is international organization, 3 దశాబ్దాల నుంచి దీంట్లో ఉంది. అక్కడి నుంచి గతంలో మీరు కనుక చూసుకుంటే హైదరాబాద్ ఆఫ్లైన్లో మాత్రమే, ఈ కోవిడ్కు ముందు అప్పుడంతా ఆన్లైన్ లేదు, దాదాపు 2500 మంది 65 బ్యాచెస్, 65 బ్యాచ్ 2500 ట్రైనింగ్ ఇచ్చాం. దాంట్లో ఒక 25-30% అందరు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు, కొంతమంది టీవీలో కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అక్కడి నుంచి అద్భుతంగా వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేసుకుంటున్నారు అన్నమాట. అది అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో దూర ప్రాంతంలో వాళ్ళు బస్సులు రైళ్ళు ఎక్కి రాకుండా ఈ కోవిడ్ పుణ్యమాని మనకు ఈ జూమ్లు, జూమ్ మీట్లు, ఇంకేమేమి ఉన్నాయి ఇవన్నీ రకరకాలు, ఇవన్నీ అలవాటు అయిపోయాయి కాబట్టి గూగుల్ మీట్లు, ఇంకేమో మీట్లు ఉంటాయి, నేను ఎక్కువ దాని జోలి పోను. సో ఆన్లైన్ అందరికి అలవాటు అయిపోయింది కాబట్టి ఆన్లైన్ క్లాసులు చేస్తుంటే బాగా రెస్పాన్స్ ఉంది. గత 20 బ్రాంచెస్ అయిపోయి ఇది 21st ఇది బ్యాచ్ ఇది. సో ఈ 21st batch ఉంది అంటే దాని అర్థం ఏంటి, 21 మంది జాయిన్ అయిపోయారని. సో ఆన్లైన్ వాళ్ళ నుంచి దూర ప్రాంతాల నుంచి ఎవరైనా కూడా దీంట్లో జాయిన్ కావచ్చు. ఈ కోర్సులో చెప్పాను కదా, ప్రింటెడ్ నోట్స్, ఆ తర్వాత మీకు ఒక టెక్స్ట్ బుక్ దీనికి సంబంధించింది ఉంటుంది. ఆ తర్వాత ఈ మొత్తం every Saturday and Sunday night మాత్రమే ఉంటుంది. ఇది కూడా టైమింగ్స్ గుర్తుపెట్టుకుంది, every Saturday night 9 to 10:30 online. మరి ఆఫ్లైన్ ఏంటి సార్, మేము అర్ధరాత్రి మీ ఇంటికి ఆఫీస్కి రావాలి అక్కర్లేదు, మార్నింగ్ అవర్స్ 9 to 11 అట్లా ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత అది కన్ఫర్మ్ చేయొచ్చు. మీకు అనుకూలం టైం నేను కన్ఫర్మ్ చేస్తాను, మీ అనుకూల టైం I'm not confirm, మీది అది చూసుకోవచ్చు. టెక్స్ట్ బుక్ వస్తుంది అక్కడి నుంచి, ఏది మీ తర్వాత చదువుకోవడానికి. ఇది కాక ప్రస్తుతం మా దగ్గర ఇంకో ఫెసిలిటీ ఒకటి ఉంది. ఈ మొత్తం నెల రోజుల్లో ఏ సాటర్డే మీరు ఆ టాపిక్ నెంబర్ 1 వాళ్ళు ఎలా ఉంటారు, నెంబర్ 2 వాళ్ళు ఎలా ఉంటారు ఉందనుకోండి, చెప్పగానే ఇమీడియట్గా అదే నెక్స్ట్ డే మీకు దానికి సంబంధించిన అడిషనల్ వీడియో కూడా వస్తాయి. ఇట్లాంటి ఎన్ని వీడియోలు వస్తాయి మీకు ఎంత తెలుసా మీకు? ఆ టాపిక్ సంబంధించి దాదాపు 10-15 వస్తాయి. ఇది ఇంతేని కాదు, ఒకటి రెండు వేరే జనరల్ సబ్జెక్ట్స్ కూడా రావచ్చు. నేను చెప్పిన చాలా ఉంటాయి దాంట్లో, మీకు జనరల్ నాలెడ్జ్ కూడా రావచ్చు. అవన్నీ మీ సొంతం. ఆ వీడియోలన్నీ కోర్స్ అయిపోయిన తర్వాత కూడా చూసుకోవచ్చు అక్కడి నుంచి. ఫైనల్ ఏంటి, కోర్స్ అయిపోయిన తర్వాత మీకు ఎంజీకే ఫౌండేషన్ ఇంటర్నేషనల్ నుంచి మీకు సర్టిఫికెట్ కూడా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు, పాత వాళ్ళందరూ తెలుసు, 80% ఎవ్రీబడి నోస్. కానీ కొత్త వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను ఒకే ఒక్క లైన్లో. ఆ లైన్ ఏమిటంటే, ప్రస్తుతం మంది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫారిన్ కంట్రీస్లో న్యూమరాలజిస్ట్ కూడా అడ్వైజర్గా దీంట్లోనూ, ఐఎన్ఎఫ్ దాంట్లో ఎస్టీఎం మెంబర్ దాంట్లో ఉంది. ఈ మధ్య మనకు న్యూమరాలజీలో 30 ఏళ్ళు డెడికేటెడ్గా ఒకే సబ్జెక్ట్ చెప్తూ దాంట్లో క్లాసు కూడా యాడ్ చేశారు. కాబట్టి ఇండియాలో ఉన్న ఒకళ్ళు అక్కడ రికమెండ్ చేస్తే సౌత్ అమెరికా నుంచి మనకు డాక్టరేట్ ఆఫ్ లెటర్స్ అని న్యూమరాలజీ మీదనే డాక్టరేట్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఇది మన స్టాండర్డ్. మీకెందుకు చెప్తున్నానంటే రేపొద్దున మీరైనా ఏ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నారంటే మీకు ఒక రెప్యుటేషన్ అని దాంట్లో ఉండాలి. అందుకోసం మాత్రమే చెప్తున్నాను. ఇది only for your information, but that is also fact. So మీ ముదిగొండ ఉపేషణ మళ్ళీ ఇంకొందరు కలుద్దాం. తప్పకుండా మీరు ఈ క్లాస్ జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను.